హాయ్ అండి. ఎప్పుడైనా balamrutham పిండితో మనకు అంగన్వాడీ స్కూల్లో ఇస్తారు కదా, కేక్ చేశారా? చేసింటే కామెంట్ చేయండి. నేను ఈ balamrutham పిండిని ఒక 2 కప్స్ వచ్చేసి మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. ఇందులో షుగర్ కూడా యాడ్ అయి ఉంటుంది, సో చూసుకొని హాఫ్ కప్ తీసుకున్నాను నేను. హాఫ్ కప్ కంటే ఇంకా కొంచెం తక్కువే తీసుకుంటే బెటర్, నాకు ఎక్కువైపోయింది. 3 వచ్చేసి ఇలాచీ తీసుకున్నాను. దీన్ని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. అలాగే ఒక బౌల్లో తీసేసుకోవాలి. మనం కేక్ బ్యాటర్ని పోసుకోవడానికి ఏదైనా ఒక బౌల్ తీసుకొని గుంతగా ఉండేది, దానికి ఆయిల్ గ్రీస్ చేసి పిండితో కోట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వచ్చి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కొంచెం, pinch of salt, 2 tablespoons oil, flavourless oil అండి, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. ఒక కప్పు మిల్క్ తీసుకున్నాను, కాచి చల్లార్చినవి, లమ్స్ ఏమీ లేకుండా ఇలా కొంచెం జారుగా తీసుకోవాలి. ఇలా మన పర్ఫెక్ట్ వచ్చేసి కన్సిస్టెన్సీ అలా ఉండాలి. దీన్ని ముందే మనం కోట్ చేసి పెట్టుకున్న టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది చేసే ముందే ఒక 5 మినిట్స్ ముందే మనం ప్రీహీట్ చేసి పెట్టుకోవాలండి. మనం ఎందులో అయితే బేక్ చేయాలనుకుంటామో ఆ బౌల్ని స్టవ్ పైన పెట్టేసి ఒక స్టాండ్ పెట్టేసి ప్రీహీట్ చేసుకున్నాను. ప్రీహీట్ చేసుకున్న దానిలో ఈ కేక్ బ్యాటర్ని ప్లేస్ చేసేసి మనం మూత పెట్టేసి క్లాత్తో కవర్ చేశాను, గాలేమీ పోకుండా. ఇది 45 మినిట్స్ పట్టిందండి నాకు పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి. వెంటనే నైఫ్ చెక్ చేస్తే ఏమీ అంటుకోకుంటే పర్ఫెక్ట్గా ఉన్నట్లు పక్కన తీసి పెట్టేసేయాలి. బాగా చల్లారిన తర్వాత చుట్టూరా అలా చాక్తో అలా అన్నామంటే వచ్చేస్తుంది. కింద పెట్టేసి ట్యాప్ చేసేసామంటే మంచిగా వచ్చేస్తుంది. చూడండి, మంచిగా బేక్ అయిపోయింది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా తింటారు బాగా మంచిగా, ఇంట్లోనే యమ్మీ యమ్మీగా healthy recipe, healthy cake. Thanks for watching. Please subscribe.